అత్యంత premium card Amex Black Centurion. ఈ కార్డ్ అనేది అందరికి ఇవ్వరు. ఎవరి దగ్గర అయితే ఇన్వైట్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ కార్డుని ప్రొవైడ్ చేస్తారు. మరి ఈ కార్డు యొక్క annual fee seven lakhs plus two point five lakhs G S T కూడా కట్టాల్సి ఉంటుంది. మరి ఈ కార్డుని మనం పొందాలి అంటే సంవత్సరానికి నాలుగు నుంచి ఎనిమిది కోట్లు ఖర్చు చేయాలి. ప్లస్ ఈ కార్డుకి ఎటువంటి లిమిట్ ఉండదు, అంటే మనం ఇష్టం వచ్చినంత వాడుకోవచ్చు. మరి ఎందుకు ఈ కార్డుకి ఇంత హైప్ అంటే దీనిలో ఉన్న కన్సర్జ్ ఫీచర్ ఏదైతే ఉంటుందో దానికోసం చాలా డబ్బులున్న వాళ్ళైతే దీన్ని తీసుకోవడానికి ఎగబడుతూ ఉంటారు. ఏంటి కన్సర్జ్ ఫీచర్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక ఫైవ్ స్టార్ హోటల్ లేదా ఒక లగ్జరీ హోటల్కి వెళ్ళారనుకోండి, మీరు మీ వైఫ్ తోటి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ సారీ సార్ మా దగ్గర టేబుల్స్ అనేవి ఖాళీ లేవు అన్న వెంటనే మీరు ఈ అమెరికన్ ఎక్స్ప్రెస్ కార్డ్ ఏదైతే ఉంటుందో వీళ్ళ కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాళ్ళు మాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వండి సార్, మేము అరేంజ్ చేస్తామని చెప్తారు. స్టార్టింగ్ అక్కడ రిసెప్షనిస్ట్ ఏం చెప్పింది, ఏం ఖాళీ లేదని చెప్పింది కదా. సో ఇప్పుడు మన దగ్గర ఈ కార్డు ఉంది కాబట్టి అక్కడ స్పేస్ లేకపోయినా సరే స్పేస్ క్రియేట్ చేస్తారు, అంటే ఖాళీ లేకపోయినా సరే మనకు ఒక టేబుల్ అరేంజ్ చేసి ఇస్తారు అన్నట్టు. అందుకోసం చాలా మంది ఈ కార్డు ఉంటే మేము జీవితంలో ఏదో సాధించేసామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఇది నిజమని చెప్పేసి మీరు అనుకుంటున్నారా లేదా కింద కామెంట్ రాయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.